గెలుపు అంచెలు దాకా వచ్చిన నేను ఓటమి పాలయ్యాను నిజానికి నేను కలలకన్న జీవితం ఇది కాదు నా పేరు రామకృష్ణ నాకు ఎప్పుడూ కలుస్తుండేది అది జరగదని అందరూ ఎగతాలు చేస్తుండేవారు బట్ ఈరోజు అక్కడ నిజమైంది ఐఎమ్ వెరీ హ్యాపీ లైఫ్తో గేమ్ ఆడుకోకూడదు అనేది మా నాన్న పాలసీ లైఫే ఓ గేమ్ అనేది నా పాలసీ ఫుట్బాల్ అంటే నాకు ప్రాణం కొడితే గోల్ పడాలంతే మొన్నటి దాకా హలోవను పలకరించే దిక్కే లేదు ఒక్క ఇంటర్నేషనల్ గేమ్తో రేంజే మారిపోయింది వెల్డన్ మిస్టర్ రామకృష్ణ థ్యాంక్ యూ రాష్ట్రం పేరు నిలబెట్టావు ప్రభుత్వం తరఫున

ఏరా మీ నాన్న మళ్ళీ గాలి తీస్తాడా వాళ్ళకి బొక్కడిందంటే అర్థం అదే కదా మా బావ ఒకడు ఇంట్లో కూర్చొని కిస్తారామ్ అనుకోకుండా చివరి కళ్ళు కూడా వచ్చేస్తుంటాడు అవును నిన్నటికైనా ఇవాళ ఏమైనా డెవలప్మెంట్ ఉందా బోల్డ్ ఎంత ఉంది మా ఉన్న కార్పొరేటర్ నిన్న ఎమ్మెల్యే ఇవాళ ఏకంగా స్పోర్ట్స్ మినిస్టర్ వచ్చేసాడు స్పాట్ లో ఫిఫ్టీ లాక్స్ క్యాష్ థౌసండ్ ఇయర్స్ అనౌన్స్ చేశాడు ఇమీడియట్ గా మీరు వచ్చి మొత్తం చెడగొట్టేశాడు లైఫ్ లో సెటిల్ అయిపోయి ఉండేవాడి వేదలుడు అవును మావా ఆ పూలు డప్పులు జనం మధ్యలో నేను ఆ పక్కన మేము అట్లా ఏంట్రావా చ అదేంట్రా మీరు లేని నేనా కలైనా నిజమేనా మనం ఎప్పుడు కలిసి ఉంటాం నేనెక్కడుంటే మీరు అక్కడే ఉంటారు మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటాను థ్యాంక్స్ అల్లుడు మర్చిపోయాను మినిస్టర్ గారికి మమ్మల్ని పరిచయం చేసావా ఆయన మా ఊపేశాడా కుదరలేదు మావా మీరు చాలా బిజీగా ఉన్నారు అందరికి అందరికీ డబ్బులు ఇస్తున్నాం కదా మీ డబ్బులు కొట్టడం ఏంట్రా నువ్వేమో పెద్ద ప్లేయర్ వై ఫ్లైట్లో తిరుగుతుంది మేమేమో నీ ముందు చప్పట్లు జరుస్తూ డబ్బులు కొట్టుకుంటూ ఉంటాం అదేం లేదు సమయానికి మీ అయ్య రాబట్టి సరిపోయింది లేకపోతే మాతో డబ్బులు ఏంట్రా చెప్పులు కూడా మోగిస్తావు నీకు నమస్కారం పార్టీ ఆ మాత్రం వర్కౌట్ అవ్వాలి కదా పార్టీ తీసుకున్న వరుసకు తమ్ముడు అంటే నాకు మేనమామ వీడియోని ఎందుకు అంటున్నానంటే ఇద్దరం కలిసే తిరిగాం కలిసే పెరిగాం వీళ్ళు నా ఫ్రెండ్స్ ఇకపోతే నా ఫ్యామిలీ మా నాన్న రిటైర్డ్ ఎంఆర్ఓ ఖాళీగా కూర్చోవడం ఇష్టం ఉండదు మా వీధిలో వాళ్ళకి గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏ పని కావాలన్నా సరే నాన్న దగ్గరికి వస్తారు ఈ పనిలే ఆయనకి కాలక్షేపం మా పెద్దన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎప్పుడు ల్యాప్టాప్ మొదలడు మా చిన్నయ్య కన్స్ట్రక్షన్ ఆఫీస్ లో మేనేజర్ పిల్లల పనులే కాదు వాళ్ళ ఆవిడ పనులు కూడా తనే చేస్తాడు ఈ జనరేషన్ ఇదంతా కామన్ కదా ఈవిడు మా పెద్దదినే వంటలు అద్భుతంగా చేస్తుంది చిన్నదినే అద్భుతంగా తింటది వంట చేయడం అస్సలు చేత కాదు వీళ్ళిద్దరూ మా పెద్దన్నయ్య కూతురు చిన్నయ్య కొడుకు ఏందిది యాడ గుడ్డలాడనే ఏడ బూట్లు ఆడనే ఇది కొం పాకర్నూళ్ళు సంతా పెట్టి మెదికి పాటకేళ్ళు వచ్చుండాయి పెళ్ళిలా పెట్టాకుల్ల పనిలా పాటలా ఇంత ఇండీసెంట్ మనిషి నేను యాడ సొడలేదప్పా శ్రీదేవి తూ మచ్చిగా మారుతున్నావు పని మనిషి ఇవి నీ హద్దుల్లో నువ్వు ఉండు కట్ అయిపోతావు నువ్వు కట్టైపోకుండా చూసుకో ఇంట్లో నాకు పాల ఎక్కువ అబ్బాయా పేరు శ్రీదేవి చనువు ఎక్కువే సలహాలు ఎక్కువే పదేలుగా పాతికిపోయింది పని మనిషిలా కాదు మా ఇంటి మనిషిలా ఇకపోతే

నాకు తెలుసు నాకు ఇది షార్ట్ కట్ పోనీ మీకు షార్ట్ కట్ నా లైసెన్స్ కట్ చేసి ఫైన్ వేస్తా తెలుసా ఏం భయం లేదు నీ బండిలో ఉన్నది డిఐజి కూతురు ఆపితే వాళ్ళ ఉద్యోగాలు కూడిపోతాయి అవునా మేడం చెప్పరే కనిపిస్తాడే సబ్ ఇన్స్పెక్టర్ నేరుగా గుర్తేస్తాను నాకు ఫైన్ వేస్తావా అక్కడ క్లియర్ చేయండి బైక్ పక్కదే సార్ ఇక్కడ ఎవరిథింగ్ ఓకే సార్ ఎవరు నువ్వు

నీ బ్యాక్ గ్రౌండ్ నేను చూడాలా నీ గేర్ బాక్స్ ఎవడో టచ్ చేయలేడా గేర్ బాక్స్ బాక్స్ ఈ సారి నేషనల్స్ అయిపోవడం గ్యారెంటీ నేషనల్ లెవెల్ స్టేట్ లెవెల్ సపోర్ట్ చేయడం కాదు వాడికి ఏదైనా జాబ్ వచ్చేలా ట్రై చేయండి వాడు బతుకు వాడు బతుకుతాడు డ్యూటీ జనం

నేను ముందే చెప్పాను కాలేజీలో చేరద్దని నా మాట వినకుండా కూడా పూర్తి కాలేదు అప్పుడే కాలేజీ ఏంటి అలా కాలేజీలు చూస్తా నాకుండా వాడు వస్తాడేనా వాడే నీకు సపోర్ట్ చేస్తాడనా వాడు వస్తే కాళ్ళు విరగ ఇక్కడ జరిగే నీ టాపిక్ కాదు నోరు మూసుకుని లోపలికెళ్ళు నాన్న కాని గొడవలో దూరేవాడు మంది మందిగాని వస్తువు కోసం ఆశపడేవాడు మనశ్శాంతిగా బ్రతకలేడు వస్తా ఇలాంటి పరికమ సిద్ధాంతాలకు ఏం తక్కువ లేదు ఇంకా నిలబడ్డాంటే వెళ్ళు నానా నేను నువ్వు చెప్పేది నీకు ఊహ వచ్చినప్పటి నుంచి అన్ని పొరపాట్లు చేస్తున్నావు చాకెట్లు కొనమంటావు తీరా కొనాక ఐస్ క్రీమ్ తమ్మంటావు స్కూల్కి వెళ్ళాలి సైకిల్ కావాలంటావు అదే ఆటోలో పోతానంటావు ఆగని తినే తిని విషయంలో కూడా అంత కన్ఫ్యూజన్ అన్ని రాంగ్ డిసిషన్స్ ఇదిగో చూడు లైట్ వెలగాలంటే టీవీ స్విచ్ నొక్కితే లైట్ వెలగదు ఇలా నీ జీవితం అంతా రాంగ్ బటన్స్ నొక్కుంటూ పోతే నీ లైఫ్ అంతా రాంగ్ రూట్ లో నడుస్తుంది జాగ్రత్త నీళ్ళు తాగునా సో దాపమంటావు ఆపొద్దన్నా తా కంటిన్యూ చెయ్యి దాని కర్మ అదే అమ్ముంటే తన కన్నీళ్ళు తుడిచేది అదే అమ్ముంటే అదే అమ్ముంటే థ్యాంక్ యూ నేనే ఒరే అగో రేపు దాని అత్తగారింటికెళ్ళి కూడా మేనేజ్ చేయగలవా అందుకే దాన్ని ఇక్కడే దారిలో పెట్టడం ట్రై చేయరా ఇప్పుడు తమ ప్రోగ్రామ్ ఏంటి సార్ ఇట్లా ఉండి ఉండేదే బాలే పుల్లుగా గాలి కొట్టుకోవడమో ఓ పొద్దు దాకా దాని తనుకోవడమేగా నువ్వు ఇల్లు కడుగు తల్లి నన్ను కడక్కు